నా నువ్వు ఓకే ఓకే ఇటు చూడండి చూడండి ఒకసారి.
గురు గురు ఇచ్చాను బోలియా పక్కరాయా.
మళ్ళీ
వద్దులే
మేడం మేడం ఇటు చూడండి మేడం, ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ చూడండి మేడం. ఆహా రాలే రాలే ఫోటో రాలే మేడం.
కొద్దిగా ఎట్లా
ఇప్పిస్తా ఉంటుంది మేడం. మేడం చూడండి
ఇది
ఓకే.
నా
ఆడపోయి తీసుకున్నారండి మేడం, మీది అయిపోయింది, ఒకటి అయిపోయింది.
గేట్ రారా నువ్వు, నీకు తీస్తాను నేను.
నుంచో నుంచో నుంచో.
ఒక్క నిమిషం, ఒకటంటే కావాలి, నడుచుకుని వస్తాను. ఒక్క నిమిషం.
ఏ బాబు
నమో వెంకటేశ.
ఓ
వచ్చేసానా?
ఏందన్నా?
ఒక్క నిమిషం ముందుకు వచ్చాక మీడియా అయిపోయింది.
సార్ ఆ గేట్ దాటేస్తాను సార్. ఫ్రీగా ఉంటుంది.
శివ ఉంటాను. శివ దిగావుగా, సోలోగా దిగుతావా?
సో యాక్చువల్లీ ఇప్పుడు తిరుపతి రావడం జరిగింది. చాలా సడన్గా రావడం జరిగింది. అండ్ దర్శనం అసలు చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ అన్నీ చాలా మార్ మారాయి కూడా. సో ప్రసాదాలు కావచ్చు అండ్ దర్శనాలు కావచ్చు, చాలామంది లైక్ మొత్తం ఆ ప్రసాదాలు అన్నీ చాలా బాగున్నాయి. సో ఆఫ్టర్ కోర్ట్ రిలీజ్ అయినప్పుడే రావాలి, బట్ అవ్వలేదు అన్ఫార్చునేట్లీ. సో ఇప్పుడు అయ్యింది. చాలా చాలా హ్యాపీగా ఉంది దర్శనం చేసుకున్నందుకు. And thank you so much అందరూ వచ్చినందుకు.
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమి?
నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఒకటి తమిళ్లో చేస్తున్నాను, ఒకటి తెలుగులో చేస్తున్నాను. సో అవి ఆ అప్డేట్స్ నెక్స్ట్ మంత్ అలా రావచ్చు.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.